అందరికీ నమస్కారం. నా పేరు గుంటూరు ప్రభుదాస్. నేను ఎంఆర్పిఎస్ నగర అధ్యక్షుడిని. ఫిబ్రవరి ఏడో తారీఖు జరుగు కార్యక్రమం లక్ష డప్పులు వేలాది గొంతుల కార్యక్రమంలో మేము మా ప్రకాశం జిల్లా నుంచి దాదాపు రెండు వందల డప్పులు ఒక మూడు బస్సుల్లో తీసుకెళ్ళి ఏదైతే కృష్ణన్న ఈ ఈ కార్యక్రమాన్ని తలపెట్టాడో విజయవంతం చేయడానికి మేము ఎంగో ఒంగోలు హెడ్ హెడ్ క్వార్టర్ నుంచి ఇక్కడ నుంచి బయలుదేరి ఒక మూడు బస్సులతో కొన్ని కార్లతో అక్కడికి వెళ్ళి ఆ ప్రోగ్రాన్ని విజయవంతంగా మా అంత కృషి మా మా తరపు నుంచి ప్రకాశం జిల్లా నుంచి డప్పు డప్పు కళాకారులు మొత్తం అక్కడ తీసుకుపోయి మేము అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము ఇక్కడ ఒంగోలు నుంచి నగరాధ్యక్షుడిగా ఇక్కడ ఏదైతే మేము కమిటీలు వేసి ఆ కమిటీల వారిగా కొన్ని మాదిగలు డప్పు కళాకారులు ఉన్నారు కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళందరినీ అక్కడ తీసుకెళ్ళి ఏదైతే కృష్ణన్న ఆదేశాలు మాకు జారీ చేశారో దాని ప్రకారంగా మేము అన్ని ఇక్కడ నుంచి తీసుకుపోయి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము ముందుంటాం. ఇక్కడ జిల్లా నుంచి ఈ నియోజకవర్గం నుంచి మేము ప్లాన్ చేసుకుంటున్నాం. అలాగే కృష్ణన్న ఏదైతే రేవంత్ రెడ్డి గారు అన్నగారికి ఒక మాట ఇచ్చున్నారు, ఆ మాట కరెక్ట్ కాదు, చేయలేదు కూడా. ఆ విషయం గురించి మమ్మల్ని అన్న అవమానపరిచేటట్టుగా ఇలా ఇలా చేస్తున్నాడు కాబట్టి ఈ లక్ష డప్పులు వేలాది గొంతుల కార్యక్రమాన్ని అక్కడ హైదరాబాద్లో నిర్వహించడానికి భారీగా కొన్ని లక్షల మంది ఏదైతే ఇండియా వైజ్లో మన మాదిగలు ఉన్నారో ఆ మాదిగలంతా తరలిళ్ళి ఆ కార్యక్రమాన్ని చేసి సరైన గుణపాఠం రేవంత్ రెడ్డికి చెప్పే చెప్పడానికే ఈ ప్రయత్నం. ఏదైతే ఫస్ట్ టైం మేము చేస్తామని మాటిచ్చి చేయకుండా దాన్ని పెండింగ్ని పెట్టి మన సోదరుల మాట విని అలా చేయటం అనేది కరెక్ట్ కాదు. ప్రతి జిల్లాల్లో నుంచి కూడా చాలా కదలిక వస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇలా చెప్పి ఇలా మాటలు తప్పుకొని ఏదో విధంగా సోదరులకి సపోర్టింగ్గా నిలబడి చేస్తున్నాడు తెలంగాణలో. అందుకని ఇండియా వైజ్లో కొన్ని లక్షల మంది ఈ డప్పు అక్కడ డప్పు కొట్టి మా వినాదాన్ని అక్కడ చూపించుకోవటానికి కృష్ణన్న చేసే ప్రయత్నంలో మేము మా తరపు నుంచి ఇక్కడ నుంచి ఒంగోలు హెడ్ క్వార్టర్ నుంచి కూడా మేము భారీగా జనం డప్పు కళాకారులు బయలుదేరి రేవంత్ రెడ్డికి సరైన గుణపాఠం చెప్పి మా వర్గీకరణ గురించి మేము సాధించుకునేటట్టుగా ఇంకా మేము ప్రయత్నం చేస్తాం. ఈ నేపథ్యంలో కమిటీలు వేసిన వారి దగ్గర కూడా మేము తిరుగుతూ ఉన్నాం. అన్నా మీరు కంపల్సరీ పది గ్రామం నుంచి కూడా ఊరికే రాకుండా డప్పు తీసి.
వర్ధిల్లాలి మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం. జయప్రదం చేయండి. ఫిబ్రవరి ఏడవ తారీఖు లక్ష డప్పుల వెయ్యి గొంతుల మహాసభను జయప్రదం చేయండి. ఫిబ్రవరి ఏడవ తారీఖున లక్ష డప్పుల వెయ్యి గొంతుల మహాసభను జయప్రదం చేయండి. ఫిబ్రవరి ఏడవ తారీఖు లక్ష డప్పుల వెయ్యి గొంతుల మహాసభను వర్ధిల్లాలి మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం. సాధిస్తాం, సాధిస్తాం,
ఏబిసిడీలు సాధిస్తాం,
సాధిస్తాం, సాధిస్తాం,
ఏబిసిడీలు సాధిస్తాం,
సాధిస్తాం, సాధిస్తాం.
ఏబిసిడీలు సాధిస్తాం.